ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ప్రధానమంత్రికి పదవీ గండం, కేంద్ర ప్రభుత్వం అతలాకుతలం అవుతుంది అని ఊకదంపుడు ప్రవచనాలు చెప్పేటువంటి మా జ్యోతిష్యులు గతావలోకనం చేయరు. ఉగాది రోజు నేను చెప్పినటువంటి పంచాంగ శ్రవణంలో కేంద్ర ప్రభుత్వం కొంత అస్థిరత్వానికి గురవుతుంది రాబోయే సెప్టెంబర్ నుంచి ఆరు నెలల్లో అన్నదాన్ని కాపీ పేస్ట్ చేసి మా వాళ్ళు ఊకదంపుడు చెబుతూ కొత్త ఆలోచనలు రేకెత్తించారు. సరే, ఎవరు బతుకు వాళ్ళది, నా కర్మ నాది. ఎప్పుడు కూడా ఒక జ్యోతిష్యుడు ఇది జరుగుతుంది అని చెప్పినప్పుడు దానికి అథెంటికేషన్ కావాలి, కొన్ని ఆధారాలు చూపించాలి. ఆచరణ లేని ప్రసంగము చిల్లుల గొడుగు వంటిదని నేనే చెప్పినప్పుడు అథెంటికేషన్గా మీకు నేను ఉదాహరణలు చెప్పకపోతే రేపు నన్ను కూడా దున్నపోతీనింది ఘాటను కట్టండి ఈయన్ని కూడా అనే పరిస్థితికి వస్తారు. కాబట్టి అటువంటి కళంకాన్ని నేను మోయకూడదు. కాబట్టి గతంలో జరిగిన అంశాలను మీకు ఉటంకిస్తూ రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంపై ఎలాంటి ప్రభావాలు చూపుతుంది అనేది మాత్రం నేను చెప్పగలుగుతాను. సో కాబట్టి వీడియో మొత్తం స్కిప్ కాకుండా చూడండి, అవతల చెప్పిన వాళ్ళకి నాకు కంపారిజన్ చేసుకోండి. మిథున రాశిలో బృహస్పతి సంచారం భారతీయ రాజకీయాలపై ప్రభావం చూపుతుంది. భారతదేశంలో అంటే భారతదేశపు జాతకంలో మిథున రాశిలో బృహస్పతి సంచారం పెను రాజకీయ సంక్షోభం కాబోతుంది. మిథున రాశి నుండి బృహస్పతి కదలిక కేంద్ర ప్రభుత్వంలో పెద్ద రాజకీయ తిరుగుబాట్లు తెస్తుంది అని నేను చెప్పాలి అంటే గతంలో జరిగిన కొన్ని పరిశీలనలు ప్రకారం నేను మీకు తెలియజేస్తున్నాను. నెంబర్ వన్, చివరిసారిగా రెండు వేల పదమూడు మే ముప్పై ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు జూన్ పద్దెనిమిది వరకు బృహస్పతి మిథున రాశిలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నేతృత్వంలోని పది సంవత్సరాల యూపీఏ పాలన ముగింపు పలికి బీజేపీ స్పష్టమైన మెజారిటీతో అధికారాల్లోకి రావడం, కేంద్ర ప్రభుత్వంలో మార్పు జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సమయం ఈ సమయంలో రెండు వేల తొమ్మిదిలో బృహస్పతి సంచారంలో ఉండగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించడం, ఆ తదుపరి వచ్చినటువంటి ప్రతి ఎలక్షన్లోనూ కాంగ్రెస్ గవర్నమెంటు ఓటమి పాలవడం కంటిన్యూ అవుతూనే ఉంది. నెంబర్ టూ, రెండు వేల ఒకటి జూన్ పదిహేను నుండి రెండు వేల రెండు జూలై ఐదు వరకు బృహస్పతి మిథున రాశిలో ఉన్నప్పుడు, ఆ సంవత్సరంలో ఉన్నప్పుడు రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున భారత్ పార్లమెంటుపై పాకిస్తాన్ ఉగ్రవాది దాడి చేశారు. భద్రతా సిబ్బంది ఐదు మంది పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని విజయవంతంగా హతమార్చగలిగిన మనం తొమ్మిది మంది సిబ్బందిని ప్రాణాలు కోల్పోయారు. నెంబర్ త్రీ, ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు చివరి వారంలో గుజరాత్ అల్లర్లు కూడా జరిగాయి. ఇది బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని కదిలించింది. వీరి మిత్ర దేశాలు కూడా, మిత్ర పార్టీలు కూడా చాలామంది నిరాశ చెందారు. పార్లమెంట్ మరియు గుజరాత్ అల్లర్లు రెండు బృహస్పతి మిథున రాశి నుండి సంచరించే సమయంలోనే జరిగాయి. ఇది కేంద్ర ప్రభుత్వాన్ని బలహీనపరిచింది. దీని ఫలితంగా రెండు వేల నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా ఓడిపోయింది. Number four, nineteen eighty nine July రెండు నుండి నైన్టీన్ నైంటీ జూలై ఇరవై వరకు బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. ఇది భారతదేశంలోని కేంద్రంలో రాజకీయ అస్థిర కాలం. జనవరి నైన్టీన్ నైంటీ నైన్లో కాశ్మీర్లో తిరుగుబాటు చెలరేగింది. దీని ఫలితంగా హిందూ కాశ్మీరీలు లోయల్ నుండి వలస వెళ్లారు మరియు పాకిస్తాన్ ఉద్రిక్తత ఏర్పడ్డాయి. విపి సింగ్ ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఓబీసీ వెనుకబడిన కులాల ఉద్యోగాలకు రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాత రామమందిర ఉద్యమం మరియు రిజర్వేషన్ల వ్యతిరేకత నిరసన కారణంగా దేశంలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి.
మిథునం నుండి బృహస్పతి చలన సమయంలో ఈ రాజకీయ అస్థిరత విపి సింగ్ తర్వాత తన పదవిని కోల్పోయాడు. ఎందుకంటే నైన్టీన్ నైంటీ నైన్ నవంబర్లో బీజేపీ తన పార్టీ మద్దతు ఉపసంహరించుకోవలసి వచ్చింది. బృహస్పతి నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూలై ఇరవై నుండి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆగస్ట్ ఆరు వరకు మిథున రాశిలో ఉన్న సమయంలో మొరార్జీ దేశాయి భారతదేశ ప్రధానమంత్రిగా కేంద్రంలో మొదట కాంగ్రెసేతర ప్రభుత్వానికి నాయకత్వం వహించారు. కానీ ఆయన తన సంకీర్ణ అభిప్రాయ భేదాలు ఎదుర్కోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చౌదరి చరణ్ సింగ్ అప్పుడు మొరార్జీ దేశాయికి చాలా సమస్యలు సృష్టించాడు. చివరికి అది నైన్టీన్ సెవెంటీ నైన్లో జనతా పార్టీ ప్రభుత్వ పతనానికి దారితీసింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరు నుండి nineteen sixty six August twenty two వరకు బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సెప్టెంబర్ ఆరు నుండి ఇరవై రెండు వరకు ఈ కాలంలో భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం విచ్ఛిన్నమైంది. దీని ఫలితంగా పాకిస్తాన్కు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జనవరిలో రెండు దేశాల సోవియట్ యూనియన్లోని తాష్కాండ్ నగరంలో శాంతి ఒప్పందాలపై సంతకాలు చేశాయి. భారత ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి జనవరి పదకొండున తాష్కాండ్లో గుండెపోట అవునా కాదా అన్న అనుమానాస్పద స్థితిలో మరణించారని తెలుస్తుంది. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జనవరి పంతొమ్మిదిన ఇందిరాగాంధీ దేశ ప్రధానమంత్రి అయ్యారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జూన్ ఆరున ఇందిరాగాంధీ భారతదేశం యొక్క ఆర్థిక నిల్వలకు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ తగ్గించారు. బృహస్పతి మిథున రాశి నుండి సంక్రమించే సమయంలోనే ఇది జరిగింది. భారతదేశం స్వాతంత్ర్యం తరువాత Brihaspati nineteen fifty three August ముప్పై నుండి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ సెప్టెంబర్ పది వరకు మిథున రాశిలో ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటిన ఏర్పడింది. ఎయిర్ ఇండియా నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో జాతికి అంకితం చేయబడింది. భారత ప్రభుత్వం కాకా కేల్కర్ నేతృత్వంలో మొదట వెనకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు చేయబడింది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఏప్రిల్లో చైనాతో పంచశీల ఒప్పందంపై సంతకం చేయబడింది. పోఖ్రాన్లో భారతదేశం యొక్క మొట్టమొదటి అణు గ్రంథం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మే పద్దెనిమిదిన జరిగింది. మిథున రాశి నుండి బృహస్పతి సంచారానికి ఇది ఏకైక సమయం. అప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఈ ఒక్క అంశం మాత్రమే అనుకూలంగా ఉంది. మిథున రాశిలో బృహస్పతి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు కఠినంగా ఉండబోతున్నాడో అంశాన్ని మీకు గతావలోకనం చెబుతూ రాబోయే భవిష్యత్తు గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి మిథున రాశిలో బృహస్పతి సంచార కాలంలో నెహ్రూ ప్రజాదరణ ఉచ్చస్థితిలో ఉన్నా ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సంవత్సరాల్లో మినహాయించి కేంద్ర ప్రభుత్వానికి కష్టకాలమే ఎదురైంది. దీనికి సాంకేతిక సమాధానం మన భారతదేశ జాతకంలోనే కనపడుతుంది. భారతదేశ జాతకంలో సర్వాష్టక వర్గంలో కేవలం పంతొమ్మిది పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఇది కూడా చాలా తక్కువ. భిన్న శతక వర్గంలో బృహస్పతి మిథున రాశిలో మూడు డిగ్రీలు మాత్రమే పొందుతున్నాడు. కాబట్టి ఇది మారక కుజుడు మరియు దుష్ట గుళికపై సంచరిస్తున్న సమయంలో కేంద్ర ప్రభుత్వానికి చెడు ఫలితాలు రాబోతున్నాయి. రెండు వేల పదమూడు పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ప్రజాదరణ కోల్పోయినప్పుడు మరియు రెండు వేల ఒకటి రెండు వేల రెండులో బృహస్పతి మిథున రాశి గుండా వెళుతున్నప్పుడు కేంద్రంలోని బీజేపీ ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా మనం గమనించాలి. ఇప్పుడు మళ్ళీ బృహస్పతి మిథున రాశి గుండా వెళుతున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏడు సంవత్సరాల అంటే సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో కేంద్రంలోని పాలక ప్రభుత్వంపై ఒత్తిడికి లోనవుతుంది. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే లహరి అయనాంశం ప్రకారం భారతదేశం యొక్క జాతకంలో సెప్టెంబర్ తొమ్మిదిన కుజ మహాదశ ప్రారంభమవుతుంది. ఈ మహాదశ కాలం ఏడు సంవత్సరాలు కొనసాగుతుంది. ఇది దేశ సామాజిక వ్యవస్థకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. అలాగే కుంభకోణాలు, యుద్ధం వంటి పరిస్థితులు, ఉగ్రవాదుల దాడి, మత అల్లర్లు, గన్ కల్చర్, రెండు ప్రధాన పార్టీల్లో ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతిస్తున్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీల్లో ఒక పార్టీ విభేదించి బయటకు రావడం కేంద్ర ప్రభుత్వానికి కొంత ఇబ్బందికర వాతావరణం జరుగుతుంది. ఈ బృహస్పతి మిథున సంచారం నరేంద్ర మోడీ ఎటువంటి ఫలితాలను తీసుకొస్తుంది అని మనం చర్చించుకుంటే, మోడీ గారి జన్మజాతకంలో నవాంశంలో పదవ ఇంటి అధిపతిగా ఉన్న కుజుడు లగ్నంలో బలంగా ఉన్నప్పటికీ పన్నెండవ ఇంటి అధిపతి బుధుడితో పరస్పర సంబంధం కలిగి ఉన్నాడు. ఇది మంచి ఫలితం కాదు. మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి తన లగ్నము మరియు చంద్రుడు నుండి ఎనిమిదవ ఇంట్లో ఉన్నాడు. సంచారం చేస్తున్న శని జన్మజాతకంలో కన్యారాశిలో ఎనిమిదవ ఇంట్లో అధిపతిని బుధుడు చూస్తున్నాడు. అందువల్ల దశ మరియు సంచారం తద్వారా ఎనిమిదవ ఇంటి అధిపతి క్రియాశీలక చెందడం వలన రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నుండి ఆరు నెలలలోగా ఎప్పుడైనా మోడీ ఆకస్మిక పతనం లేదా పదవీ విరమణ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బుధుడు యొక్క భుక్తి మే రెండు వేల ఇరవై ఐదు నుండి మే రెండు వేల ఇరవై ఆరు వరకు నడుస్తాయి. దీనివలన వివాదాలు, ఆకస్మిక పదవీ విరమణ, పతనావస్థ, అంటే గతంలో కనుక మనకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఎలాగైతే దశాఛిద్రంలో ఇబ్బంది పడ్డాడో, ఈ కుజ మహాదశ ఛిద్రంలో మోడీ కూడా కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కుజుడు లగ్నానికి ఆరవ అధిపతి, లగ్నాధిపతి బుధులు వృశ్చిక లగ్న జాతకానికి క్రియాత్మక దోషకారకం కాబట్టి ఏ క్షణంలో అయినా కేంద్ర ప్రభుత్వంలో పెను సంకేతాలు మనం చూడబోతున్నాం. సో కాబట్టి మనం ఒక అంశాన్ని చెప్పినప్పుడు దానికి పూర్వాపరాలు, గతంలో ఏం జరిగింది, మనకు తెలిసి ఏం జరిగింది, ఏం జరగబోతుంది, భూత భవిష్యత్ వర్తమానాల కాలంలో జరిగిన సంఘటనల మొత్తాన్ని వివరించుకుంటూ చెప్పగలిగినప్పుడే మనం చెప్పేటువంటి అంశం మీద మీకు అవగాహన కలుగుతుంది అనే ఉద్దేశంతో ఇంత డేటా మీకు అందించగలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ రాబోయే ఆరు నెలలు September September October November December January February to May వరకు కేంద్ర ప్రభుత్వంలో కాస్త అధికార మార్పు, అంటే ప్రధాని మార్పు సంకేతాలు సూచిస్తుంది. ఇక ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఇది జరగక మానదు. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.